ప్రజల సమస్యలు తీర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని Prashanti Hills division senior Congress party నాయకుడు, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి అన్నారు. ప్రశాంతి హిల్స్ డివిజన్ పరిధిలోని లెనిన్ నగర్ సమస్యలను తెలుసుకున్నారు. డ్రైనేజీ నీరు త్రాగునీటిలో కలుస్తుందని తెలుసుకున్న వెను వెంటనే అధికారులకు ఫోన్ ద్వారా తెలపడంతో బడంగ్పేట్ డిప్యూటీ కమిషనర్ సరస్వతి ఉదయం 6 గంటలకే సమస్యలున్న కాలనీలను సందర్శించారు. సమస్యాత్మకంగా ఉన్న డ్రైనేజీ, మంచినీరు, వీధి దీపాలు, చెత్త చెదారం వంటి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. ప్రశాంతి హిల్స్ డివిజన్ పరిధిలో ఎటువంటి సమస్యలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయాలని టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యులు గోపాల్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో Congress party contested corporator Nakka Balakrishna, Daravata Swami Naik, cooption సభ్యులు జేటవత రవి నాయక్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు Swagat Srinivas, Prashanti Hills division Congress party youth wing vice president Varikuppala Siva, general secretary Krishna Vamsi, Indiramma committee coordinator Tirupathaiah, Gadiyamla Krishna, Lokesh Naik తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లెనిన్ నగర్ పరిసర ప్రాంతాల్లో దాదాపు 11 వార్డులు ఉన్నాయి, పాత వార్డులు. ఇప్పుడు ప్రశాంత్ హిల్స్ డివిజన్ 58 కిందికి ఇవన్నీ కూడా వార్డులు రావడం జరిగింది. కానీ పేరుకుపోయినటువంటి చెత్త, నిండినటువంటి కాలువలు, వాటిని ఎక్కడ కూడా రిపేర్ చేయకుండా దాదాపు 10 సంవత్సరాలు అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కాలయాపన చేశారు. వాటిని అన్నిటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ తోటే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని స్థానిక ప్రజలు భావించడం, అది నిజంగా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. దాదాపు 10 సంవత్సరాల నుంచి సమస్యల వలయంలో చిక్కుకున్నటువంటి ఈ లెనిన్ నగర్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా కంకణబద్దులై ఇక్కడ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నాం. మా ప్రశాంత్ హిల్స్ డివిజన్ అంటే ఒక ప్రెస్టేజ్ ఉండాలి. సో ఆ ప్రెస్టేజ్ ప్రశాంత్ హిల్స్ డివిజన్కు ఉంది. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడు వారం రోజుల నుంచి సమస్యలను ఒకటి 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 తీసుకుంటూ ఉన్నాం. అన్నిటిని కూడా one by one, one by one solve చేసుకుంటూ పోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మేము నిజంగా కిచ్చన్న లక్ష్మారెడ్డి గారికి thanks చెప్పబోతున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే వారు చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మాకు డీసీ గారు మేడం చాలా మంచి వర్కరు. పొద్దున 6 గంటలకు మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మేడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ఇక్కడ అధికారులందరూ కూడా పర్యవేక్షించి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో దాన్ని అన్నిటిని కూడా ఒకటి ఒకటిగా తీసుకొని వాటిని అన్నింటినీ కూడా సాల్వ్ చేసే దశగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం.
అన్న, మీరు ఇప్పుడు వారం నుంచి తిరుగుతూ ఉన్నారు లెనిన్ నగర్ ప్రశాంతి డివిజన్లో. ఇప్పటి వరకు ఎటువంటి పనులు ఏమన్నా ముందుకు సాగాయి?
మీరు ఒక్కసారి చూసుకోండి, ఇప్పుడు లెనిన్ నగర్లో డ్రైనేజ్ వాటరు మంచినీళ్ళ వాటర్లో కలవడం మూలంగా ఎంతమంది అవస్థకు గురయ్యారో అవన్నీ మనం చూసాం. ఇప్పుడు లెనిన్ నగర్లో మీరు ఇప్పుడు మీ కెమెరా తీసుకునే వెళ్ళండి, ఆల్రెడీ పైప్ లైన్ శాంక్షన్ అయింది. 3 గల్లీలకు మొత్తం పైప్ లైన్లు అన్నీ చేంజ్ చేస్తూ ఉన్నాం. మీరు ఒకసారి చూడండి, ఇంకొక రాబోయే ఒక వారం రోజుల లోపల మంచినీరు మేము తాగినాకనే వాళ్ళని తాగమని చెప్తా ఉన్నాం. ఒక వారం రోజుల లోపల మంచినీరు, ఎందుకని ఇప్పుడు లెనిన్ నగర్లో మంచినీరు తాగే పరిస్థితి లేదు, వాళ్ళందరూ కూడా బయట నుంచి తీసుకొచ్చుకొని తాగే పరిస్థితి ఉంది. ఒక వారం రోజుల్లో మంచినీరు పైప్ లైన్లు అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఆ మంచినీరు పైప్ లైన్ ద్వారా ప్రతి ఒక్కరు నీళ్లు తాగే పరిస్థితికి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి. రెండవది, చెత్త ఎక్కడికక్కడ పేరుకపోయింది. ఇప్పుడు మీరు ఒకసారి తీసుకెళ్ళి చూడండి, ఎక్కడికక్కడ వర్కర్ జరిగిపోతా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడే జేసీబీ అన్నీ వస్తూ ఉన్నాయి. ఆ చెత్తనంతా కూడా లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డ్రైనేజ్ సిస్టమ్ కూడా పూర్తిగా నిండిపోయింది కాబట్టి ఆ డ్రైనేజ్ సిస్టమ్ని కూడా పూర్తిగా ఆ క్లీన్ చేసే ప్రక్రియలో భాగంగా చేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ సివరేజ్ ఈ వాటర్ అంతా నిండిపోయింది. ఇక్కడ వాటర్ చూశారు, ఇక్కడంతా కూడా కంచా అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దానిపైన కూడా ఒక స్లాబ్ లాంటిది ఒకటి మనుషులు ఎవరికి ఇబ్బంది కాకుండా ఏమని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు. అది కూడా తత్వరమే పూర్తి చేస్తాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లైన్కు ఎస్టిమేషన్ కూడా జరిగింది. 7వ తారీఖు నిన్న మొన్న ఎస్టిమేషన్ కూడా జరిగింది. ఎవరో ఒకరు కాంట్రాక్టర్కు వస్తుంది. ఖచ్చితంగా ఆ వరకు కూడా పూర్తి చేస్తే ఈ లెనిన్ నగర్లో చుట్టుముట్టినటువంటి సమస్యలన్నింటినీ కూడా చక్కని పరిష్కారం చూపించిన వాళ్ళం అవుతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.